ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం మండలం అంతకాపల్లి గ్రామంలో వెలిసిన మజ్జిగౌరి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గ ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ అనంతరం రాజాం తెదేపా కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజా సమస్యల పరిష్కారం కోసం వినతులను స్వీకరించారు. భూ సమస్యలు, కాలువలు, ఎలక్ట్రికల్ తదితర సమస్యలపై ఎనభైకి పైగా వినతులు బాధితుల నుంచి ఎమ్మెల్యే స్వీకరించారు. త్వరలో వీటిని పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశానుసారం ప్రతి శనివారం ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బారు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇప్పటికే రాజాం నియోజకవర్గంలో యాభై నుండి వంద కోట్ల రూపాయలతో పనులు ముమ్మరంగా సాగుతున్నాయని అన్నారు. రాజాం మెయిన్ రోడ్ నిర్మాణం పనులకు ఇప్పటికే పదకొండు కోట్లు మంజూరు చేసి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, మున్సిపాలిటీల్లో రోడ్లు, కాలువలు పూర్తవుతున్నాయని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఏడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి తెచ్చారని అన్నారు. T C S, B C L, Reliance, Nippon Steel, People Tech వంటి ఎన్నో పరిశ్రమలు ఇప్పటికే మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టబోతున్నాయని చెప్పారు. నేడు స్టీల్ ప్లాంట్ను సంక్షోభం నుంచి ఆదుకునేందుకు చంద్రబాబు కృషికి ఫలితంగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల సాయాన్ని కేంద్రం ప్రకటించిందని అన్నారు. ఉక్కు కర్మాగారానికి రికార్డు స్థాయిలో లాభాలు వచ్చేలా తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. రాష్ట్రంలో ఇరవై లక్షల మంది యువతీ యువకులకు ఉద్యోగం కల్పించేందుకు యువ నాయకుడు లోకేష్ కృషి చేస్తున్నారని అన్నారు.
ప్రజలందరికీ హామీ ఇస్తున్నాం. అలాగే బాబు గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ రాష్ట్రంలో ఇప్పటికే ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రావడం జరిగింది. ఏదైతే మేము ఎలక్షన్ ముందు ఇరవై లక్షల కోట్ల రూపాయలతో ఇరవై ఇరవై లక్షలు యువతకి, నిరుద్యోగులకి మరి ఉద్యోగాలు ఇస్తామో ఆ మాటకి కట్టుబడి మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రపంచం అంతా తిరిగి ఈరోజు ఈ పెట్టుబడులన్నీ తేవడం జరుగుతుంది. డెఫినెట్గా రేపు రాబోయే ఈ ఐదు సంవత్సరాల్లో అన్ని విధాల నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మరి అన్ని విధాల ఈరోజు మనకున్న ఉత్తరాంధ్రాని ఏదైతే స్టీల్ ప్లాంట్ని రివైవ్ చేయడం జరిగింది, దగ్గర పన్నెండు వేల కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్కి కేంద్రం నుంచి చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు మరి దగ్గరుండి కష్టపడి తేవడం జరిగింది.